హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త పెన్షనర్లు, ఉద్యోగులు, పెన్షనర్లకు రాష్ట్రపతి శుభవార్త. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఉద్యోగ పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే కనుక గుడ్ న్యూస్ అయితే వినిపించారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే ప్రస్తుతం వార్షిక ఆదాయం ఐదు లక్షల లోపు ఉన్న వారందరికీ కూడా ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందుతున్నాయి. ఈ పరిధిలో ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల కుటుంబాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది ఉన్నారు. నిజం చూసుకున్నట్లయితే ఉద్యోగులు, పెన్షన్దారులు కూడా ఈ యొక్క బీమా పథకం కింద అయితే కనుక ఏడాదికి ఒక ఉద్యోగి పెన్షన్ సుమారు ఏడు వేల వరకు చెల్లిస్తున్నారు. జర్నలిస్టులు కూడా ప్రీమియాన్ని అయితే చెల్లిస్తున్నారు. ఈ ప్రీమియం చెల్లించే జాబితాలో ఉన్న వారికి మినహాయించి మిగిలిన వారందరికీ బీమా విధానాన్ని వర్తింపచేసేందుకు వీలుగా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ప్రీమియం చూస్తే రెండు వేల ఐదు వందల వరకు ఉండొచ్చు అంటున్నారు. ప్రతి కుటుంబం తరపున ప్రభుత్వం చెల్లించాల్సిన ప్రీమియం రెండు వేల ఐదు వందల వరకు ఉండొచ్చని అంచనా. జాతీయ స్థాయిలో పిలిచే టెండర్ల ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు బీమా కంపెనీలు పోటీ పడతాయి. తమిళనాడు, జార్ఖండ్, రాజస్థాన్, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ బీమా సంస్థల ద్వారా అక్కడి వారికి వైద్య సేవలు అందుతున్నాయి. WHO అధ్యయన ఫలితాలు వివిధ రాష్ట్రాల అమల్లో ఉన్న ఉత్తమ పద్ధతులను అయితే ప్రభుత్వం సమీక్షించింది. మూడు నెలలకు ఒకసారి ముందుగానే చెల్లింపులు. ప్రస్తుతం ట్రస్ట్ ద్వారా రోగి చికిత్సకు ముందస్తు అనుమతి లభించేందుకు ఇరవై నాలుగు గంటల వరకు సమయం పడుతోంది. ఇక బీమా విధానంలో ఉన్నట్లయితే కనుక ఆరు గంటల్లోనే చికిత్స ప్రారంభం చికిత్స ప్రారంభ అనుమతి లభిస్తుంది. చికిత్సకు ఆమోదం తెలిపేందుకు బీమా సంస్థ నిరాకరిస్తే వెంటనే అప్పీల్ చేసుకునే వెసులుబాటును కూడా కల్పిస్తారు. ఈ విధానంలో ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు ఉంటాయి. ఎంపిక చేసిన బీమా కంపెనీ మూడేళ్ల పాటు సర్వీసును అందించాలి. ప్రతి ఏడాది పనితీరును కూడా సమీక్షిస్తారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ అనుబంధ ఆసుపత్రులు బీమా విధానంలో కొనసాగుతాయి. వైద్య మిత్రుల సేవలను కూడా కొనసాగిస్తారు. ఎంపిక చేసిన బీమా సంస్థలకు ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రభుత్వ పరంగా ముందుగానే చెల్లింపులు చేసేస్తారు. దీనివల్ల బిల్లులు చెల్లింపు సమస్యలు అయితే తలెత్తవంటున్నారు. రోగులకు అందిన చికిత్సల వివరాలు అందిన తర్వాత బీమా సంస్థలు సాధ్యమైనంత త్వరగా చెల్లింపులు చేసేలా నిర్దేశిత గడువును కూడా టెండర్ డాక్యుమెంట్లో పొందుపరుస్తున్నారు. ప్రస్తుతం ముప్పై రకాల స్పెషాలిటీలతో కలిపి మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. వీటిని అలాగే కొనసాగిస్తారు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పీఎంజేఏవై కింద అదే అదే పంతొమ్మిది ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై తొమ్మిది రకాల చికిత్సలు కూడా ఇందులో ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా చాలా వరకు ఉద్యోగ పెన్షనర్లకు అయితే కనుక ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ నుంచి కూడా కొన్ని సేవలు అయితే ఆపివేశారు. ఇక్కడ నుంచి ముందుగానే మూడు నెలల ముందుగానే అమౌంట్ అయితే కనుక మూడు నెలలకు ఒకసారి ముందుగానే చెల్లింపులు చేస్తా ఉంటున్నారు. ఇక వీళ్ళు ప్రీమియం కూడా కడతారు కాబట్టి ఇంచుమించుగా ఏడు వేల రూపాయలు ప్రీమియం కడతారు కాబట్టి వీరికి ప్రత్యేక సౌకర్యాలు కూడా ఉండబోతున్నాయి.